ముందుగా the voice ప్రేక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు. నా పేరు chetan gadi, hindu jana jagruti సమితి రాష్ట్ర సమన్వయకర్త. నా గురువుల శ్రీచరణాలకు అనంతకోటి ప్రణామాలు చేస్తున్నాను. అందరికీ మరొకసారి దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బంధువులరా, దీపావళి వచ్చేస్తుంది. దీపావళి అంటే అసత్యము పైన సత్యం యొక్క విజయం, అధర్మం పైన ధర్మం యొక్క విజయం, అన్యాయం పైన న్యాయం యొక్క విజయానికి ప్రతీకంగా జరుపుకునేదే దీపావళి. దీపము మరియు ఆవళి. ఆవళి అంటే వరుస, అంటే దీపముల వరుస, దీన్ని దీపావళి అని మనం చెప్తాం. దీని యొక్క చరిత్రలోకి మనం వెళ్ళినట్లయితే ప్రభు శ్రీరామచంద్రుడు 14 సంవత్సరాలు వనవాసము పూర్తయిన తర్వాత రావణాసుర సంహారము చేసి మళ్ళీ అయోధ్యకి తిరిగి వస్తారు. మళ్ళీ అయోధ్యకి తిరిగి వచ్చిన సందర్భంలో ఆ ఒక ఆనందోత్సవాన్ని దీపోత్సవంగా జరుపుకున్నారు అయోధ్య ప్రజలు. అక్కడ ఊరంతా కూడా దీపములతో వెలిగించి, దీపాలను వెలిగించి ఆ దీపం యొక్క కాంతి, దీపం యొక్క జ్యోతితో ప్రభు శ్రీరామచంద్రుడు, సీతమ్మ తల్లి మరియు లక్ష్మణస్వామి, హనుమంతులు వీరందరినీ కూడా స్వాగతించినటువంటి రోజుని మనము దీపావళిగా ఆచరణ చేసుకుంటాము. ఇది దీని యొక్క చరిత్ర. దీపావళి సందర్భంగా 4 రోజులని పండుగగా మనము ఆచరణ చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఆశ్వయుజ బహుళ త్రయోదశి, దీన్ని ధనత్రయోదశి అంటాము. ఆశ్వయుజ బహుళ చతుర్దశి, naraka chaturdhashi అంటాము. అమావాస్య, లక్ష్మీ అమ్మవారి పూజ మరియు బలి ప్రతిపద, బలిపాడ్యమి అంటాం. ఈ 4 రోజులు ఈ సందర్భంలో మనము ఆచరణ చేసుకుంటాం. ఇప్పుడు బలి ప్రతిపద, ధనత్రయోదశి, naraka chaturdhashi, అమావాస్య అంటే అమ్మవారి పూజ, దీని గురించి సంక్షిప్తంగా దీని యొక్క ఆచరణ, దీని యొక్క చరిత్ర, దీన్ని ఎలా ఆచరించుకోవాలనేటువంటి సందర్భంలో మనము తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందుగా బలి ప్రతిపద గురించి మనము తెలుసుకుందాం. కార్తీక శుద్ధ ప్రతిపద, దీనిని శ్రీ మహావిష్ణువు బలిరాజునికి అంకితం చేశారు కాబట్టి దీన్ని బలి ప్రతిపద లేదా బలిపాడ్యమి అని కూడా అంటారు. చరిత్రలో మనం వెళ్తే బలి ప్రతిపద దీనికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి? బలిరాజు అత్యంత దానశూరుడు. ఎవరు తన వద్దకి వచ్చి ఏమి అడిగినా కూడా కాదనకుండా అన్నిటిని కూడా దానము చేసేటువంటి దానశూరుడు. ఇందులో ఒక ప్రధానమైనటువంటి అంశాన్ని మనము గమనించాలి. దానము చేసేటువంటి గుణము ఉన్నప్పటికీ కూడా ఎవరికి దానము చేయాలి, ఎవరికి దానం చేయకూడదు అనేటువంటి దాని గురించి కూడా సత్సత్ వివేక బుద్ధి అనేటువంటిది మనకి ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
మనకు భగవద్గీత ఏం చెప్తుంది అంటే పాత్రే దానం అంటే సత్పాత్రే దానం చెయ్యాలి అని చెప్తారు. అంటే ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరైతే పాత్రులు ఉన్నారో వాళ్ళకే దానము చేయాలి. లేదంటే ఆ దానము యొక్క దుర్వినియోగము జరిగి సంకటము ఉద్భవించేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పేసి మనకు భగవద్గీత చెబుతుంది. అదే రకంగా బలిరాజు కూడా ఎవరు తన వద్దకు వస్తున్నారు, ఏ ఉద్దేశంతో వాళ్ళు ఈ ఒక దానం అడుగుతున్నారు అనేటువంటి అంశాన్ని గమనించకుండా అందరికీ కూడా దానం చేసేసేవాడు. దీనివల్ల చాలా సంకటము వాటిల్లింది. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు ఒక బ్రాహ్మణ భటువుగా బలిరాజు దగ్గరకు వచ్చి దానం అడుగుతాడు. అప్పుడు బలిరాజు అతను ఎవరు అని గ్రహించకుండా నీకు అడిగినటువంటి దానాన్ని నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అని చెప్తాడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు తన నిజ స్వరూపాన్ని చూపిస్తాడు మరియు 3 అడుగుల భూమిని దానంగా అడుగుతాడు. మొదటి అడుగులో మొత్తము భూమిని వ్యాపింపచేస్తాడు శ్రీ మహావిష్ణువు. రెండవ అడుగులో మొత్తము అంతరిక్షాన్ని వ్యాపింపచేస్తాడు. మూడవ అడుగు ఎక్కడ పెట్టాలి అని అడిగితే అప్పుడు బలి మహారాజు నా తల మీద పెట్టండి స్వామి అని చెప్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు బలిరాజునికి, నువ్వు ఇంత దానశూరుడివి కదా, నువ్వు ఏదైనా వరము కోరుకునేదైతే కోరుకో అని చెప్తారు. అప్పుడు బలి మహారాజు శ్రీ మహావిష్ణువుకి కోరుకుంటాడు, ఈ రోజు నుండి నా యొక్క రాజ్యము పృథ్వీ పైన అంతమైపోతుంది, నేను పాతాళానికి వెళ్ళిపోతున్నాను. అందువల్ల సంవత్సరములో 3 రోజులు ఈ పృథ్వీ మీద నా పేరుతో ప్రజలు గుర్తించాలి. అలాగే యమ ప్రీత్యర్థం అంటే యమధర్మరాయునిని స్మరించి ఎవరైతే దీపదానము చేస్తారో అలాంటి వారికి యమయాతన ఉండకూడదు, నరక యాతన ఉండకూడదు. అలాగే వారి యొక్క ఇంటిలో లక్ష్మి ఎల్లప్పుడూ నివసిస్తూ ఉండాలి, అకాల మృత్యు అపమృత్యు ఉండకూడదు అనేటువంటి ఒక వరదానము ఇవ్వండి స్వామి అని కోరుకున్నప్పుడు శ్రీ మహావిష్ణువు దానికి తథాస్తు అని చెప్తారు. సో ఇలా ఈ ఒక బలి ప్రతిపద అనేటువంటిది దీని యొక్క చరిత్ర. ఇందులో బలి ప్రతిపదకి ప్రధానమైనటువంటి ఇంకొక అంశం ఉంది. దాని యొక్క ప్రాముఖ్యతని మనం చూసుకున్నట్లయితే 3.5 ముహూర్తాలలో బలి ప్రతిపద అనేటువంటిది అర్ధ ముహూర్తం అనేటువంటిది వస్తుంది. అక్షయ తృతీయ, అలాగే ఉగాది, విజయదశమి, ఈ 3 రోజులు ఏదైతే ఉందో ఇది సంపూర్ణ ముహూర్తాలుగా పరిగణించడం జరుగుతుంది. ఇంకా సగం ముహూర్తం ఏదైతే ఉందో అది దీపావళి పాడ్యమి అంటే బలి పాడ్యమి అంటారు. సో ఈ ఒక ముహూర్తముల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ప్రత్యేకత ఏంటి అంటే ఈ ఒక ముహూర్తాలు ఏదైతే ఉంటాయో ఆ సమయంలో భగవంతుని యొక్క పరాశక్తి అనేటువంటిది మొత్తము బ్రహ్మాండములో అది వ్యాపింప పడి ఉంటుంది. ఆ సమయంలో సత్వగుణం అనేటువంటిది అత్యధిక ప్రమాణంలో ఉంటుంది. అందువల్ల ప్రత్యేకంగా శుభకార్యము చేయడానికి, మంచి కార్యము చేయడానికి ముహూర్తము చూసేటువంటి అవసరం ఉండదు ఈ 3.5 ముహూర్తాలలో. ఈ అంత ప్రాముఖ్యత ఈ ఒక బలిపాడ్యమికి కూడా ఉంది. రెండవ అంశం వచ్చేసి ధనత్రయోదశి. దీని గురించి మనము తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. హిందూ పంచాంగానికి అనుగుణంగా ఆశ్వయుజ బహుళ త్రయోదశి, దీన్ని మనము ధనత్రయోదశి అని కూడా అంటాము. దీనిని చాలామంది ధన్తేరస్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ధనత్రయోదశి దీనికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి? దేనితోనైతే మన జీవితం అనేటువంటిది జరుగుతుందో, చక్కగా మన జీవితం అనేటువంటిది పోషింపబడుతుందో దానిని ధనము అని చెప్పారు. శ్రీ సూక్తములో కేవలము డబ్బుని మాత్రమే ధనమని చెప్పలేదు. పృథ్వీ, నీరు, అగ్ని, వాయు, ఆకాశము వీటిని కూడా ధనముతో, సంపదతో పోల్చడం జరిగింది. ధనత్రయోదశి రోజు ఇంకొక ప్రధానమైనటువంటి ఆచరణ ఏమి అంటే, ఆ రోజు ఇంటికి బంగారము తీసుకొస్తే లక్ష్మీ అమ్మవారు ఎల్లప్పుడూ ఇంట్లో ఉండిపోతారు అనేటువంటి ఒక నమ్మకం ఉంది. కానీ దీని నిజమైనటువంటి భావార్థం ఏంటి, దీంట్లో ఉన్నటువంటి గూఢార్థం ఏంటి అనేటువంటిది హిందూ సమాజం ఈరోజు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. శుద్ధ లక్ష్మి, అశుద్ధ లక్ష్మి అని చెప్తాం. నిజాయతీతో, ప్రామాణికతతో ఏ ఒక ధన సంపాదన జరుగుతుందో దాన్ని శుద్ధ లక్ష్మి అని చెప్తాము. తప్పు మార్గంతో ధన సంపాదన చేస్తే దాన్ని అశుద్ధ లక్ష్మి అని చెప్తాం. నిజాయతీతో ధన సంపాదన చేయడంతో పాటు అందులోని 6వ వంతు, 1/6 పార్ట్ ఏదైతే ఉందో అది ధర్మకార్యము కోసము, దేశకార్యం కోసము ఎవరైతే సమర్పణ చేస్తారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మి ఎల్లప్పుడూ నివసిస్తుంది అని చెప్పేసి మనకు ధర్మశాస్త్రం చెప్తుంది. ఉదాహరణకి ఇప్పుడు నెలకి నాకు 10,000 రూపాయలు జీతం ఉంది అనుకుందాము. అందులో 6వ భాగం అంటే 1670 రూపాయలు లేదా 1700 రూపాయలు నేను ధర్మకార్యము కోసం ఎప్పుడైతే సద్వినియోగం చేస్తానో, సమర్పణ చేస్తానో, అర్పణ చేస్తానో అప్పుడు లక్ష్మీ అమ్మవారి యొక్క కృపా కటాక్ష అనేటువంటిది మన పైన ఉంటుంది. మరియు ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క స్థిరంగా మన ఇంట్లో ఉండిపోతుంది. ఈ ఒక ఆధ్యాత్మిక అర్థాన్ని గ్రహించి హిందూ సమాజము అడుగులు వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను. ధనత్రయోదశి రోజు అత్యంత ప్రధానమైనటువంటి ఒక ఆచారం మనము చేయాల్సినటువంటిదంటే యమదీప దానము.
యమధర్మరాయునికి మనము ప్రార్థన చేసుకొని 13 దీపాలు అంటే గోధుమ పిండితో 13 దీపాలని తయారు చేసి ఆ జ్యోతి ఏదైతే వెలుగుతుందో ఇంటి బయట ఆ ఒక 13 దీపాలని దక్షిణ దిక్కుకు, అంటే ఆ జ్యోతి ఏదైతే వెలుగుతుందో అది దక్షిణ దిక్కుకు ఉండాలి. అలా పెట్టి యమధర్మరాయునికి అత్యంత భావపూర్ణంగా మనము ప్రార్థన చేసుకోవాలి. హే యమధర్మరాయ, యమధర్మరాయుడు అంటే ధర్మదేవత. సో యమధర్మరాయునికి ప్రార్థన చేయాలి. నాకు అపమృత్యువు, అకాల మృత్యు వంటి ఉంటే అవి దూరము కానీ అలాంటి ఒక సంకటము కష్టము నుండి నన్ను రక్షించు, మరియు ఆ నా భగవంతుని యొక్క నామము యొక్క సంరక్షణా కవచము నా చుటూర ఎప్పుడూ కూడా కార్యాన్వితమై ఉండని అని చెప్పేసి మనము ప్రార్థన చేసుకొని యమధర్మరాయనికి 13 దీపాలు మనము వెలిగించినట్లయితే భావపూర్ణంగా మన ఇంటికి, మన కుటుంబానికి అకాల మృత్యు, అపమృత్యు అంటే నదిలో మునిగి చావడం ఉండొచ్చు, యాక్సిడెంట్గా డెత్ అవ్వడం ఉండొచ్చు, ఇలాంటి వివిధ రకాలైనటువంటి మృత్యులని అకాల మృత్యు అని చెప్తాం మనం. కాల మృత్యుని ఎవరూ ఆపలేరు. పుట్టిన ప్రతి ఒక్క జీవి ఒకరోజు చావాల్సిందే, కానీ అకాల మృత్యు రాకూడదు అనే ఉద్దేశంతో యమదీప దానం అనేటువంటిది ధనత్రయోదశి రోజున మనము చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది చాలా మహత్వపూర్ణమైనటువంటి అంశం. naraka chaturdhashi దీని యొక్క చరిత్రను మనము చూసుకున్నట్లయితే ప్రాగ్జ్యోతిష్యపురం అనేటువంటి ఒక గ్రామంలో, ఇది భాగవత పురాణంలో చెప్పినటువంటిది జరిగినటువంటి సంఘటన. ప్రాగ్జ్యోతిష్యపురం అనేటువంటి గ్రామంలో ఒక భౌమాసురుడు అంటే నరకాసురుడు ఉండేవాడు. ఆ నరకాసురుడు రాజ్యము పైన పడి ఎప్పుడైతే ఆ రాజ్యాన్ని గెలుస్తాడో అక్కడ ఉన్నటువంటి రాజకన్యలను తన చెరలోకి తీసుకొని వాళ్ళని వివాహం ఆడాలి అనేటువంటి ఒక కుట్రతో అతను యుద్ధము చేస్తూ ఉంటాడు. అలా చాలామంది రాజకన్యలను తన యొక్క బంధనంలో ఉంచుకొని తన చెరసాలలో ఉంచుకొని ఉంటాడు. వాళ్ళందరి యొక్క ప్రార్థన, ఆ ఒక రాజకన్యలందరూ కూడా ప్రార్థన చేసుకుంటారు. ఎందుకంటే ఈ ఒక పాపం అనేటువంటిది రోజు రోజుకు పెరిగిపోతూ ఉంటుంది. అప్పుడు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు సత్యభామతో కలిసి నరకాసురుని యొక్క పైన యుద్ధము చేసి నరకాసురుని తన సుదర్శన చక్రము నుండి వధించి ఈ 16,000 రాజకన్యలు ఎవరైతే ఆ ఒక నరకాసురుని యొక్క చెరలో ఉంటారో వాళ్ళందరినీ కూడా విముక్తి చేస్తాడు. అప్పుడు ఈ రాజకన్యలందరూ కూడా ఎంతో ఆనందంగా శ్రీకృష్ణ పరమాత్ముడు మరియు సత్యభామకి మంగళహారతిని చేస్తారు. సో అందువల్ల naraka chaturdhashi రోజున మంగళ స్నానము అంటే బ్రాహ్మీ ముహూర్తములో పొద్దున్న అంటే బ్రాహ్మీ ముహూర్తములో లేచి మంగళ స్నానము చేసి ఆ రోజు శ్రీకృష్ణ పరమాత్మునికి ప్రార్థన చేసుకోవాలి మరియు పూజ చేయాలి అనేటువంటిది naraka chaturdhashi రోజున మనము చేయాల్సినటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశము ఇది. అంటే అసురుల పైన దేవతల యొక్క విజయంగా, అన్యాయం పైన న్యాయం యొక్క విజయంగా దీన్ని ఆచరణ చేసుకుంటాము naraka chaturdhashi అనేటువంటి. ఇంకా చివరిగా వచ్చేది లక్ష్మీ పూజ.
అమావాస్య రోజున, ఆశ్వయుజ మాసంలో వచ్చేటువంటి అమావాస్య రోజున లక్ష్మీ పూజని మనము ఆచరణ చేసుకుంటాము. ఈరోజు శ్రీ మహావిష్ణువు లక్ష్మీ అమ్మవారితో కలిసి బలిచక్రవర్తి యొక్క ఆధీనంలో ఉన్నటువంటి, అంటే బలిచక్రవర్తి దేవతలని బంధింపచేసి ఉంటాడు. ఆ దేవతలందరినీ కూడా ఆ రోజు అక్కడ నుండి విముక్తి చేస్తాడు. అప్పుడు దేవతలందరూ కూడా క్షీరసాగరములో వెళ్ళి శయనిస్తారు అనేటువంటి కథ ఉన్నది లక్ష్మీ పూజ రోజు. ఆ రోజు కూడా తెల్లవారుజామున లేచి మంగళ స్నానము చేసి లక్ష్మీ పూజని చెయ్యాలి అని చెప్పడం జరుగుతుంది. లక్ష్మీ పూజతో పాటు కుబేరుని పూజ కూడా ఆ రోజు చెయ్యాలి. ఇది ప్రధానమైనటువంటి అంశం ఇక్కడ మనం గమనించాలి. లక్ష్మీ పూజ అందరూ చేస్తాం, కానీ లక్ష్మీ అమ్మవారి విగ్రహంతో పాటు కుబేరుడి యొక్క ప్రతిమని కూడా పెట్టి పూజ చేయాలి. ఎందుకు? లక్ష్మీ సంపదకి, ధనానికి తల్లి, కుబేరుడు కోశాధికారి అని చెప్తారు. అంటే మనకు ధన సంపాదన జరిగినప్పటికీ కూడా దానిని సద్వినియోగం ఎలా చేయాలి, పొదుపు ఎలా చేయాలి, ఎక్కడ వినియోగించాలి, ఎక్కడ డబ్బుని ఖర్చు పెట్టకూడదు అనేటువంటి ఒక వివేచనా శక్తి ఏదైతే ఉందో అది కుబేరుడు మనకు ప్రసాదిస్తాడు. అందువల్ల చూడండి, మన హిందూ ధర్మంలో ఎంత అద్భుతమైనటువంటి ఒక వివరణ ఉంది. అంటే ధన సంపాదనకి లక్ష్మీ అమ్మవారి కృప ఉండాలి అని మనం చెప్తాము, కానీ దాని యొక్క వినియోగము సరి అయిన రీతిలో జరగాలి. కుటుంబ పోషణ, దేశము, ధర్మం కోసము నేను సంపాదన చేసినటువంటి ఒక ధనము సద్వినియోగం అవ్వాలి అంటే దానికి కావాల్సినటువంటి సాత్వికమైన బుద్ధి నాకు కలగాలి అంటే దానికి కుబేరుని యొక్క ఆశీర్వాదం ఉండాలి. అందువల్ల లక్ష్మీదేవితో పాటు కుబేరుని యొక్క పూజ కూడా ఆ రోజు చేయడం జరుగుతుంది. అప్పుడు మనకి ఈ యొక్క సత్సత్ వివేక బుద్ధి కూడా మనకు వస్తుంది. ఎంత సూక్ష్మమైనటువంటి మరి ఎంత వ్యాపకమైనటువంటి ఒక రీసెర్చ్ అనేటువంటిది మన ఋషిమునులు మనకు చేసి ఇవన్నీ కూడా మనకు చెప్పారు. కాబట్టి మనము ఆయా సందర్భంలో మన ఋషిమునులు మన శాస్త్రం ఏదైతే మనకి చెప్పి ఉంటుందో దాన్ని అంతా కూడా మనము అంత శ్రద్ధతో భక్తితో మనం చేసినట్లయితే ఖచ్చితంగా ఈ పండగ రోజున అద్భుతమైనటువంటి ఆ ఒక దైవీ శక్తిని, ఆ ఒక అద్భుతమైనటువంటి గుణాలని మనము మన లోపల పొందుపరచుకోవడానికి అవకాశం ఉంటుంది. సో దీపావళి సందర్భంగా ఈ అన్నిటినీ కూడా మనము శాస్త్రోక్తంగా భక్తితో చేద్దాము. మరియు దీపావళిని ఆనందంగా, అత్యుత్సాహంగా మనము దాన్ని ఉత్సాహంగా దాన్ని మనము ఆచరణ చేసుకుందాం. బంధువులారా, దీపావళి సందర్భంగా హిందూ సమాజము ఒక పెద్ద తప్పు చేస్తుంది. అది ఏంటి అంటే లక్ష్మీదేవి చిత్రమున్నటువంటి టపాసులను పేల్చడం.
మనము ఇప్పటి వరకు లక్ష్మీ అమ్మవారి యొక్క కృప ఉండాలి అని ఏమేం చెయ్యాలనేటువంటిది మనం చూసాం కదా. అలాగే మనకు యమదీప దానం యొక్క మహత్వం ఏంటి, ధనత్రయోదశి రోజు, ఇవన్నీ కూడా మనం చూసాం. మంగళ స్నానం చేయాలనేటువంటిది మనం నేర్చుకున్నాం. కానీ ఏ లక్ష్మీ అమ్మవారి యొక్క కృప ఉండాలి, ఆ లక్ష్మీ అమ్మవారి యొక్క ఆశీర్వాదం మనకు ఉండాలి అని మనము ఏదైతే పూజ చేస్తామో అదే రోజు సాయంత్రం మనము అదే అమ్మవారి చిత్రం ఉన్నటువంటి టపాసులను మనము పేల్స్తాం. ఎక్కడ? రోడ్ల మీద. ఆ అమ్మవారి చిత్రం అనేటువంటిది ముక్కలు ముక్కలు అయిపోతుంది. దానినే తొక్కుకుంటూ వెళ్తాము, దాని మీద ఉమ్ముతారు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి దాన్ని డ్రైనేజీలో పడేస్తారు. ఒక్కసారి ఆలోచించండి హిందూ బంధువులారా, ఆరాధ్య దేవత ఆ లక్ష్మీ అమ్మవారికి ఇంత ఘోరమైనటువంటి అవమానము చేస్తే ఆ అమ్మవారి యొక్క కృప ఉంటుందా మన పైన? అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఉంటుందా, లేదా అమ్మవారి యొక్క శాపము కలుగుతుందా అని ఈరోజు మన ప్రతి ఒక్క హిందువు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మీరు చూడండి, నా తల్లి తండ్రి లేదా నేను గౌరవించే ఏ ఒక వ్యక్తి ఒక ఫోటోని నేను చించేస్తే నాకు మంచిదనిపిస్తుందా? దాని మీద ఉమ్మితే నాకు ఎంత బాధ అవుతుంది? అంటే నా తల్లి తండ్రికి నేను ఇచ్చేటువంటి గౌరవము అది కదా. అంటే తల్లి తండ్రి యొక్క విలువ నాకు తెలుసు కాబట్టి వారిని ఒక మాట ఎవరైనా అంటే లేదా వారి ఫోటోని ఎవరైనా చించేస్తే నాకు కోపం వస్తుంది. తప్పు కృతిని ఆపడానికి నేను నా వంతు ప్రయత్నం చేస్తాను. కానీ ఇక్కడ నా ఆరాధ్య దేవత లక్ష్మీ అమ్మవారిని ఈ రకంగా ముద్రించి టపాసుల పైన ముద్రిస్తున్నారు. దాన్ని మనమే కొనుక్కొని దాన్ని మనము పేలుస్తున్నామంటే మనము ఎంత తప్పు చేస్తున్నాము, ఎంత అధర్మం చేస్తున్నాము, ఎంత ఘోరమైనటువంటి పాపాన్ని కొని తెచ్చుకుంటున్నాం అనేటువంటిది హిందూ సమాజం ఈరోజు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. హిందూ బంధువులారా, ఈరోజు మనము ధర్మం నుండి దూరం వెళ్ళిపోయాము కాబట్టే ఈరోజు మనకి సుఖము, శాంతి అనేటువంటిది, ప్రశాంతత అనేటువంటిది లేదు. సుఖస్య మూలం ధర్మ అని చెప్పారు. అంటే నాకు సుఖము కావాలి, నా కుటుంబానికి సుఖము కావాలి అంటే నేను ధర్మాన్ని ఆచరణ చేయాలి. ధర్మం అంటే ఏంటి? దేవీ దేవతలు, ధర్మ గ్రంథాలు, దేవాలయాలు, ఆశ్రమాలు, సాధు సంతులు, ఇవి ధర్మానికి మూలం అన్నమాట. ఇక్కడ మనం ఏం చేస్తున్నాము? ధర్మం యొక్క మూలమైనటువంటి దేవీ దేవతలని నేనే నా చేతులారా అవమానం చేస్తున్నాము, అవహేళన చేస్తున్నాను నేను. నాకు ఎక్కడ ధర్మం యొక్క రక్షణ ఉంటుంది? నాకు ఎక్కడ సుఖము శాంతి ఉంటుంది? ఒకసారి హిందూ సమాజం ఆలోచన చేయాలి. పండుగ నాడు ఈ మహాపాపాన్ని చేయకండి, ఈ పాపాన్ని మూట కట్టుకోకండి. లక్ష్మీ అమ్మవారి చిత్రము ఉండేటువంటి దాన్ని మీరు కొనకండి. ఈరోజు మనం ఒక సంకల్పం చేద్దాం బంధువులారా, ఈ దీపావళి నుండి నేను లక్ష్మీదేవి చిత్రం ఉన్నటువంటి టపాసులని, ఏ దేవీ దేవతల చిత్రం ఉండేటువంటి టపాసులను నేను కొనను.
నాతో పాటు ఒక 100 మంది కన్నా ఈ ఒక అంశాన్ని తెలియచేస్తాను, నా పిల్లలకి కూడా దాని యొక్క మహత్వాన్ని తెలియచేస్తాను అని చెప్పేసి ఈరోజు మనము సంకల్పం చేద్దాం. బంధువులారా, మీరు ఆలోచించండి, ఈరోజు ప్రపంచంలో ఎక్కడైనా అల్లా వైన్ స్టోర్ అని ఉందా? జీసస్ మటన్ స్టాల్ అని ఉందా? లేదు. వాళ్ళ మతం యొక్క గౌరవము వాళ్ళకు ఉంది కాబట్టి, వాళ్ళ మతం పట్ల అభిమానం ఉంది కాబట్టి ఎక్కడ కూడా మీరు ప్రపంచంలో ఆ పేరుతో మీరు వైన్ స్టోర్స్ కానీ లేదా మటన్ స్టాల్స్ని కానీ మీరు చూడరు. కానీ దౌర్భాగ్యమైనటువంటి అంశం ఏంటంటే శ్రీ వెంకటేశ్వర వైన్ స్టోర్స్ అని ఉంటుంది, శ్రీ మహాలక్ష్మి చికెన్ స్టాల్స్ అని ఉంటుంది. ఈ రకంగా టపాసుల పైన దేవీ దేవతల చిత్రాలు, గణేష బీడీలు భారతదేశంలో ఫేమస్. ఎవరినైతే మనం ప్రథమ వందిత అంటామో, శుభకార్యాలకి ముందుగా మనము గణపతిని ఆరాధన చేస్తామో, అలాంటి గణపతిని మనము బీడీల పైన పెడుతున్నాం. అంటే ఎక్కడ పోతుంది మన యొక్క ధర్మము? మనము ఈరోజు ధర్మాచరణ చేయకపోతే, మన నెక్స్ట్ జనరేషన్కి మనము ధర్మము గురించి ఆచరణ నేర్పించకపోతే ఖచ్చితంగా మన యొక్క అస్తిత్వం ఉండదు. హిందూ బంధువులారా, దీపావళి సందర్భంగా మనమందరూ కూడా ఒక సంకల్పం చేద్దాం. ఖచ్చితంగా ధర్మాన్ని ఆచరించేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం. దీంతోపాటు మోదీ గారు పిలుపునిచ్చినటువంటి స్వదేశీ వస్తువులను వాడాలి అనేటువంటి అంశంలో మనం అందరూ కూడా చాలా గంభీరంగా ఈ ఒక అంశాన్ని మనం తీసుకొని చైనా మేడ్ టపాసులని మనము కొనకూడదు. అలాగే చైనా మేడ్ అలంకరణ వస్తువులు ఏదైతే ఉంటాయో, దీపాలు ఏవైతే ఉంటాయో వాటిని మనము కొనకుండా స్వదేశీ మట్టి దీపాలని మనము కొందాం. అది కూడా అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి ఆన్లైన్ పర్చేస్ చేయకుండా, డీమార్ట్ ఇలాంటి ఒక పెద్ద పెద్ద స్టోర్స్లలో కాకుండా రోడ్ల మీద వాళ్ళ యొక్క పొట్ట గడవడానికి ఎంతోమంది ఎదురు చూస్తూ ఈ దీపావళి సందర్భంగా పల్లెటూరు నుండి వచ్చి అక్కడ ఆ ఒక దీపాలని వాళ్ళు పెట్టి అమ్ముతూ ఉంటారు. అలాంటి వాటిని మనము కొందాము, వాళ్ళకి కూడా చేయూతనిద్దాం, వాళ్ళ ఇంట్లో కూడా దీపము వెలిగేలాగా మనము మన ప్రయత్నం చేద్దాం. హిందూ బంధువులారా, ఈ ఒక దీపావళి సందర్భంగా మనము ధర్మాచరణ చేసి ధర్మము చెప్పిన విధంగా మన యొక్క అంటే ధర్మ జాగృతి, ధర్మ రక్షణ, అలాగే ధర్మాచరణ మూడిటిని చేసి మనము ఆ లక్ష్మీదేవి యొక్క అమ్మవారి యొక్క కృపని సంపాదన చేద్దాము. దానికోసం మనం అందరూ కూడా నడుం బిగించాల్సినటువంటి ఇది అవసరం ఉంది. హిందూ బంధువులారా, దీపావళి సందర్భంగా మీ అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.